గౌరవనీయులైన harshitaschool తల్లిదండ్రులారా, మేము గత చాలా రోజుల నుంచి రాబోయే పరిణామాల గురించి మీకు వివరిస్తున్నాం. అయినా కొంతమంది అధ్యాపకులు చెప్పిన తప్పుడు కథలు, nandigamrani చెప్పిన చెప్పుడు మాటలు విని కొంతమంది ఫీజులు కూడా చెల్లించారట. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మిత్రులారా, గోడకి కొట్టిన సున్నం ఎలాగైతే తిరిగి రాదో nandigamraniకి ఇచ్చిన డబ్బులు తిరిగి రావు. రేపటి రోజు nandigamrani జైల్లో కూర్చుంటుంది, school మూతపడుతుంది, విద్యార్థుల జీవితమా చీకటిమయం, మీకు డబ్బులా రావు. ఆలోచించండి, అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? మింగలేక కక్కలేక అగమ్యగోచరమైన పరిస్థితి. మీకు అవసరమయ్యే పరిస్థితి? nandigamrani చెప్పిన మాయమాటలు నమ్మి లక్షలకి లక్షల ఫీజులు కట్టారు చాలామంది. సుమారుగా 40 లక్షల వరకు వసూలైనాయి. కానీ అధ్యాపకులారా, మీరు ఒక విషయం గమనించండి, కనీసం ఆయాలకు కూడా జనవరి నుంచి జీతాలు ఇవ్వలేదు. ఆయాలు ముక్కుపడకలు, చెవిదిద్దులు, పుస్తెల తాళ్ళు కూడా అమ్ముకొని ఇల్లు గడుపుకునే స్థితికి ఈ నీచపుండ దిగజార్చింది. అలాంటి దానికి ఇంకా మీరు ఎందుకు వత్తాసు పలుకుతున్నారు? ఫీజులు వసూలైనాయి, మీకు జీతాలు ఇవ్వచ్చు కదా. ఎంతమంది అధ్యాపకులు అప్పులు పాలయ్యి ఈఎంఐలు కట్టలేక, అద్దెలు కట్టుకోలేక నానా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఈ దిక్కుమాలిన nandigamrani మీ గోడు ఎప్పుడైనా విన్నదా? ఆలకించిందా? ఏదైనా మీకు జీతాలు ఇచ్చిందా? ఆలోచించండి. ఇంకా మీరు ఆ కుక్కతోక పట్టుకొని గోదావరి దాలని చూస్తున్నారే, మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే మేము ఎన్నోసార్లు చెప్పాం, ఆ నీచురాలు మీకు జీతాలు ఇవ్వదు. అలాగే ఇంకో విషయం, నెలకి 3 లక్షల రూపాయలు ఇచ్చి ఐఐటి ఫ్యాకల్టీని ఎక్కడి నుంచో ఎగుమతి చేసింది. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో పనిచేస్తున్న ఏ అధ్యాపకులు nandigamrani దగ్గర పనిచేయడానికి సిద్ధంగా లేరు. అందుకనే ఎక్కడో చెన్నై నుంచో బెంగళూరు నుంచో కొంతమందిని ఎగుమతి చేసింది. వాళ్ళకి ఈ దిక్కుమాలిన నీచురాలు nandigamrani అసలు స్వరూపం, విశ్వరూపం తెలియక వచ్చి బుట్టలో పడ్డారు. అయితే వీళ్ళకి 3 లక్షలు అంటే సుమారుగా 12 లక్షల రూపాయలు నెలకి జీతాలు, అంటే దాదాపు 1,40,00,000 రూపాయలు వీళ్ళ జీతాలకే వెచ్చించాలి.
అలాంటిది మీకు 4 నెలల నుంచి జీతాలు బకాయిలు ఉన్నాయి కదా, అలాంటిది వీళ్ళకి జీతాలు ఎలా ఇస్తుంది? మీరు వచ్చిన కొత్త అధ్యాపకులను అడగండి, వాళ్ళకి తెలియజెప్పండి. ఎందుకంటే వాళ్ళని ఒక రహస్యంగా ఉంచి నిజానిజాలు తెలియకుండా అలా దొంగ నాటకాలు ఆడుతుంది. రేపటి రోజు మీరు వేలల్లోనే ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు లక్షల్లో కోట్లల్లో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తోటి అధ్యాపకులకు మీరైనా చెప్పండి, లేకపోతే వాళ్ళ పరిస్థితి కూడా మీ పరిస్థితి అవుతుంది, రోడ్డున పడతారు. ఆలోచించండి.